హాయ్ అండి, ఈరోజు క్లాస్లో హ్యాండ్ స్టిచ్చింగ్ అదేవిధంగా సైడ్ జాయింట్ స్టిచ్చింగ్ కూడా చెప్తాను. స్కిప్ చేయకండి వీడియో. మీరు తీసుకునే కుట్టే విధానాన్ని బట్టే బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. ఒకవైపుకు లాగేసినట్టు హ్యాండ్స్ ఉంటున్నాయి అని చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, అది ఎందుకు చెప్తాను. మనం హ్యాండ్ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చుకుంటాం కదా, మిడిల్ పాయింట్ అనేది, ఆ పాయింట్ మిడిల్ పాయింట్ అనేది షోల్డర్ కుట్టు అంటే షోల్డర్ జాయిన్ చేస్తాం చూసారా, ఆ కుట్టు దగ్గర పెట్టుకుని కరెక్ట్గా సగానికి పాదం నుంచి డిఫరెన్స్ తోటి మన వైపుకి చూడండి ఎలా కుట్టుకుంటూ వస్తున్నానో, మన వైపుకి ఫస్ట్ స్టిచ్ చేసుకుంటూ రావాలి ఇలాగా. ఓకేనా? ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి మన వైపుకి, ఇలా స్ట్రేట్గా పాదం నుంచి డిఫరెన్స్ అండి. స్లోగా చూపిస్తున్నాను అందుకునే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకోండి ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకి కుట్టు వేసుకోవాలన్నమాట. అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు వేసుకోవాలి. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి, లేదంటే పీలుకుపోతుంది హ్యాండ్కి, ఖచ్చితంగా ఉండాలి. మన వైపుకి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీకు బాగా అర్థం అవ్వాలనే నేను ఎలాంటి ఎడిటింగ్ చేయకుండా ఫాస్ట్ పెట్టకుండా స్లోగా చూపిస్తున్నాను చూడండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చూసారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగనమాట. ఇది అయిపోయింది. తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టు వేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ వేయాలన్నమాట. అయిపోయింది ఒక హ్యాండ్ స్టిచ్చింగ్. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇక్కడ కొంచెం ఎగస్ట్రా ఉంది కదా, ఆ క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇప్పుడు రెండోది కూడా చూడండి, రెండోది కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఏమైనా ఎగస్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయాలి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా నీట్గా, ఓకేనా? ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మొత్తం కూడా అంతే. ఇలాగా మళ్ళీ మన వైపుకి, మన వైపు కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా అయిపోయింది. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఓకేనా?
అయిపోయింది. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయిన్ చేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు అనమాట. అలా చేసామంటే ఏమవుతుందంటే మనకి ఫిట్టింగ్ అనేది సరిగ్గా రాదు, లోతు తీస్తాం కదా, కొలత సరిగ్గా రాదు. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఓకేనా? హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీయాలండి, మళ్ళీ చెప్తున్నాను, బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే. ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్కి ఇలాగా చూడండి, ఇలా ఒక మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా నడుము దగ్గర అనమాట, నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసి తర్వాత పక్క నుంచి ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలా స్ట్రైట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మూడో కుట్టు, 3 కుట్లు సరిపోతాయండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు, 3 చాలు. 3 స్టిచ్చెస్ వేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. అయిపోయింది. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేయండి. ఎడ్జ్కి కూడా ఒక స్టిచ్ వేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడంతా కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయాలి. రెండో సైడ్ కూడా సైడ్ జాయిన్ చేసుకుందాం. అయితే ఇది వచ్చేసి మనకి పఫ్ హ్యాండ్స్ కదా, లూజ్ వస్తుంది అనమాట. ఎందుకంటే పైన పఫ్ ఇచ్చాం కదా, కొంచెం హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు సమానంగా పెట్టుకుని మధ్యలో మాత్రమే కుట్టు వేయాలి, లూజ్ ఎక్కువ రాదు. అదే హ్యాండ్ లావుగా ఉన్న వాళ్ళకైతే ప్రాబ్లం లేదండి, సన్నగా ఉన్న వాళ్ళకే బాగా లూజ్ లూజ్గా అనిపిస్తుంది అనమాట. ఇలా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలాగా, ఓకేనా? సో రెండో హ్యాండ్ కూడా అదే విధంగా స్టిచ్ వేసేసుకుందాం. ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదు, ఎందుకంటే వీళ్ళకి రెండు హ్యాండ్స్ సమానంగా ఉన్నాయన్నమాట. ఒకటి లూజు ఒకటి టైట్ అన్నట్టు ఏమీ లేదు. కాబట్టి నేను ముందుగా కట్ చేసుకున్న దాన్ని బట్టే స్టిచ్ వేసేస్తున్నాను. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వేసేస్తున్నాను.
చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే, ఈ మూడింటిని కలుపుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే ఇక్కడ కింద వరకు ఇలాగ స్ట్రైట్గా. ఓకేనా? ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా. ఓకేనా? రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పండి. ఉల్టా తిప్పేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. తర్వాత ఇలా ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఓకేనా? అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాము. చూసారు కదా ఎంత బాగా ఫినిషింగ్ అనేది వచ్చేసిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో ట్రై చేశారంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మళ్ళీ ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఓకేనా? ఈ క్లాస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి. యూస్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనా? చూడండి, ఓవర్లాక్ చేసుకున్నామంటే ఎడ్జ్కి మంచి ఫినిషింగ్, బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. కొంచెం పోగులు అవన్నీ ఉంటే తీసేసేయండి. సో మనకి ఎలా వచ్చిందో ఫైనల్ లుక్ అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఎన్ని అతుకులు పడినా కూడా చక్కగా వచ్చేసింది. ఇక్కడ పఫ్ చూసారా, పఫ్ కూడా చాలా చక్కగా వచ్చేసింది. Puff, hands cutting, stitching, back part అన్నీ పెట్టేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.